Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. రామలక్ష్మి సాక్ష్యాధారాలను తీసుకురాకపోవడంతో రఘురాం రామలక్ష్మి బాధపడేలా చాలా మాటలు మాట్లాడుతూ ఉంటారు కదా. నిన్ను చిన్నప్పటి నుండి ఎత్తుకొని పెంచాను, నా గుండెలపై తంతు నిన్ను ప్రేమగా చూసుకున్నాను, కానీ నువ్వు నా గుండెకి బాధ కలిగే పనిలా ఇంత చేస్తావని నేను అనుకోలేదమ్మా. నీకు ఇన్ని తెలివితేటలు వస్తాయని అనుకోలేదు. ఆద్య విదేశాల నుండి వచ్చింది, విచ్చలవిడిగా తను అలవాటు పరుచుకొని ఇక్కడికి వచ్చింది. కానీ మన కుటుంబాన్ని చూసి, మన ఇంటి గౌరవాన్ని చూసి తన ప్రేమని కూడా ఆద్య త్యాగం చేసుకుంది. ఆద్యని చూసి నేర్చుకోమ్మా అని చెప్పాను, కానీ ఇంతలా నాన్నని మోసం చెయ్యడం లాంటి తెలివితేటలు కూడా నువ్వు నేర్చుకుంటావని, అలవర్చుకుంటావని అస్సలు అనుకోలేదమ్మా అని రఘురాం కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటారు. నా ప్రాణాలు మాత్రమే తీయడానికి మిగిలున్నాయి, నన్ను అంతా నువ్వు చంపేశావు కదమ్మా అని రామలక్ష్మి చాలా బాధపడేలా మాట్లాడుతూ ఉంటారు రఘురాం. అదంతా విన్న శివరాం అయితే, అన్నయ్య అలాంటి మాటలు నీ నోటి నుండి రాకూడదన్నయ్యా. ఇప్పుడు నీకు సంతోషంగా ఉందా? ఆ దుర్మార్గుడు ప్ర దుర్మార్గుడు అని చెప్పి ప్రశాంత్ని నిందలు వేసి శౌర్యని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నావు. చూడు, అన్నయ్య మాటే శాసనం. నీకు నచ్చినా నచ్చకపోయినా ఏమైనా నువ్వు ప్రశాంత్ని పెళ్లి చేసుకోవాల్సిందే అని రామలక్ష్మికి గట్టిగా వార్నింగ్ ఇస్తారు Sivaram. Ramalakshmi family and Prashanth family గుడికి రీచ్ అవుతారు. ఇంకా అలా ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు ప్రశాంత్ అండ్ రామలక్ష్మి. ప్రశాంత్ రామలక్ష్మిని ఆపి, రామలక్ష్మి నాకు చాలా సంతోషంగా ఉంది, నువ్వు నా సొంతం అవుతున్నావంటేనే నేను చాలా సంతోషంగా ఉక్కిరి బిక్కిరి అయిపోతున్నాను అని హ్యాపీగా ఉంటాడు ప్రశాంత్. నువ్వు నాకు ఇష్టం లేదు, నిన్ను పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టం లేదు, నువ్వు ఒక్కడివి ప్రేమిస్తే సరిపోతుందా, నేను ప్రేమించాల్సిన అవసరం లేదా అని అడుగుతుంది రామలక్ష్మి. అవసరం లేదు, నేను ప్రేమిస్తే చాలు కదా, పెళ్ళయ్యాక నా ఇష్టాలే నీ ఇష్టాలుగా నువ్వు మార్చుకోవాలి, నువ్వు నన్ను ప్రేమించాల్సిన అవసరమే లేదు, నువ్వు కేవలం నాతో సంతోషంగా ఉంటే చాలు అని చెప్పి ఇంకొంచెం డిఫరెంట్గా మాట్లాడతాడు. వెంటనే ప్రశాంత్ చెంప గట్టిగా పగలగొడుతుంది రామలక్ష్మి. ఒక్కసారిగా ప్రశాంత్ షాక్ అయిపోతాడు. చూడు, మాటలు మర్యాదగా రాని, నీలాంటి నీచుడిని పెళ్లి చేసుకోవాల్సి రావడం నా దురదృష్టం. పెళ్లి తర్వాత కొడితే రఘురామయ్య గారి కూతురు కొట్టింది అంటారు, అందుకే పెళ్లి ముందే కొడుతున్నా, జాగ్రత్తగా ఉండు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది రామలక్ష్మి. ఇంకా అలా రామలక్ష్మిని పెళ్లి కూతురుగా రెడీ చేస్తూ ఉంటారు. ఇటువైపు ప్రశాంత్ని కూడా పెళ్లి కొడుకుగా రెడీ చేస్తూ ఉంటారు. ఇది ఇలా ఉండగా శౌర్య సార్ పశ్చాత్తాపంతో కుమిలిపోతూ ఉంటాడు. ఎలా రామలక్ష్మి ప్రేమను చంపేశాను, రామలక్ష్మి నమ్మకాన్ని చంపేశాను, నేను బ్రతికే హక్కుని కూడా కోల్పోయాను. రామలక్ష్మి పెళ్లి చేసుకొని మా ఇంటికే వస్తుంది, కళ్ళ ముందు ప్రేమించిన వాణ్ణి నేను ఉన్నా ఇటువైపు ప్రశాంత్ సంతోషంగా ఉండలేక నన్ను చూసి ఉక్కిరిబిక్కిరవుతూ ప్రశాంతతని కోల్పోతుంది రామలక్ష్మి. అలా ప్రశాంతతని కోల్పోవడం నాకు ఇష్టం లేదు, రామలక్ష్మి సంతోషంగా ఉండాలి కాబట్టి నేను బ్రతికుండకూడదు అని చెప్పి మెడికల్ షాప్కి వెళ్ళి స్లీపింగ్ ట్యాబ్లెట్స్ అడుగుతాడు శౌర్య. ఇంకా ఒక ట్యాబ్లెట్ ఇస్తూ ఉంటారు అక్కడ ఉన్న షాప్ వ్యక్తి. లేదు, నాకు షీట్ మొత్తం కావాలి అని అడుగుతారు శౌర్య. నిన్ను చూస్తుంటే నాకేదో తేడాగా అనిపిస్తుంది, చూడ్డానికి చాలా బాధలో ఉన్నట్టున్నావు, అది కాకుండా షీట్ మొత్తం స్లీపింగ్ ట్యాబ్లెట్లు అడుగుతున్నావు, నీకు ఒక్క ట్యాబ్లెట్ కూడా ఇవ్వను, ఇక్కడి నుండి వెళ్ళిపో అని అంటారు ఆ మెడికల్ షాప్ ఓనర్. సార్ అర్థం చేసుకోండి, నాకు కావాలి అని అడుగుతూ ఉంటాడు శౌర్య. చెప్పాను కదయ్యా, వెళ్ళు వెళ్ళు అని గట్టిగా గసురుతూ ఉంటారనమాట. ఇంకా మెడికల్ షాప్ వ్యక్తి అతను ఇలా వెనక్కి తిరిగి ఉండగానే శౌర్య వెంటనే ఆ షీట్ ట్యాబ్లెట్ మొత్తం తీసుకొచ్చి స్పీడ్గా అక్కడి నుండి ఎస్కేప్ అయిపోతారు. ఇదే ఇదే నాకు కరెక్ట్, నేను ఎవ్వరికీ అందనంత ఎత్తులో దూరంగా అందరికీ దూరంగా వెళ్ళిపోతేనే రామలక్ష్మి హ్యాపీగా ఉంటుంది అని పాపం అలా ఇంకా ట్యాబ్లెట్స్ తీసుకొని వెళ్తూ వెళ్తూ ఉంటారు శౌర్య. ఇది ఇలా ఉండగా రామలక్ష్మికి అండ్ ఇటువైపు ప్రశాంత్కి పెళ్లి కొడుకు పెళ్లి కూతురుగా రెడీ చేస్తూ ఉంటారు. అదంతా దూరం నుంచి చూస్తూ ఉంటాడు శ్రీను. శ్రీను చాలా బాధపడుతూ ఉంటాడు. పాపం రామలక్ష్మి, నేను ఎలా ఇష్టం లేని పెళ్లిని చేసుకొని నరకం అనుభవిస్తున్నానో. రామలక్ష్మికి ప్రశాంత్ అంటే అస్సలు ఇష్టం లేదు. ప్రశాంత్ని పెళ్లి చేసుకున్నా రామలక్ష్మి సంతోషంగా ఉండదు. నా జీవితంలా రామలక్ష్మి జీవితం అవ్వకూడదు. ఒకసారి వెళ్ళి మావయ్యతో మాట్లాడితే ఏమంటారో అని శ్రీను రఘురాం దగ్గరికి వెళ్తారు. రఘురాం అలా ఇంకా చాలా బాధపడుతూ రామలక్ష్మి తన కాలు పట్టుకున్న విషయం, నాన్న నేను ప్రశాంత్ని చేసుకోను నాన్న అన్న బలవంతంగా పెళ్లి చేస్తున్నారు కాబట్టి కాస్త బాధపడుతూ ఉంటారనమాట. ఇంకా అలా రఘురామ్ అయితే శ్రీను రఘురాం దగ్గరికి వెళ్తారు. మావయ్య, నేను మీకు చెప్పే అంతటి వాణ్ణి కాదు, కానీ రామలక్ష్మి మొహం చూస్తుంటే తనకి ప్రశాంత్తో పెళ్ళి అస్సలు ఇష్టం లేదని తెలుస్తుంది. ఇష్టం లేని వాణ్ణి ఎలా మావయ్య, ఎలా తను భర్తగా అంగీకరిస్తుంది? పాపం మావయ్య రామలక్ష్మి, ఒక్కసారి ఆలోచించండి, శౌర్య సార్ కూడా మంచివారే కదా అని అంటారు శ్రీను. నోర్మోయ్ శ్రీను అని అంటారు అప్పుడే వచ్చిన శివరాం. ఒక్కసారిగా శ్రీను షాక్ అయిపోతాడు. ఏంటి శ్రీను అంటే నీ ఉద్దేశం ఏంటి? ఏ తప్పు చేయని ప్రశాంత్ని పక్కన పెట్టి ఆ దుర్మార్గుడు రామలక్ష్మి జీవితాన్ని నాశనం చేయాలనుకున్న శౌర్యతో కేవలం రామలక్ష్మి ప్రేమించిందనే ఒకే ఒక కారణంతో పెళ్లి చేయమంటావా? ఏం మాట్లాడుతున్నావు శ్రీను? అయినా నువ్వు కూడా రామలక్ష్మి మాయలో పడిపోయినట్లున్నావు. చూడు, ఎవరు ఏమన్నా ఎవరు ఏమనుకున్నా శౌర్యకి రామలక్ష్మికి పెళ్లి జరగదు, రామలక్ష్మికి ప్రశాంత్తో మాత్రమే పెళ్లి జరుగుతుంది అని అంటారు శివరాం.
పాపం శ్రీను ఛా అని అక్కడి నుండి వెళ్ళిపోతారు. శ్రీను ఆద్య దగ్గరికి వస్తాడు. ఆద్య కూడా పాపం రామలక్ష్మిని అప్పుడే ఇంక చూసి వచ్చి చాలా బాధపడుతూ ఉంటుంది. ఆద్య అండ్ శ్రీను ఇద్దరూ రామలక్ష్మి వైపు చూస్తూ ఉంటారు. జానకి రామలక్ష్మిని రెడీ చేస్తూ ఉంటుంది. చూడమ్మ రామ, నీకు ఇకపై ప్రశాంత్ నచ్చినా నచ్చకపోయినా జీవితాంతం నువ్వు తనతోనే ఉండాలి. ఒకవేళ ప్రశాంత్ నిన్ను ఎలాంటి ఇబ్బంది పెట్టినా ఎలాంటి బాధ పెట్టినా నువ్వు తట్టుకొని నిలబడాలి నిలబడాలి రామ. నువ్వు పుట్టింటికి ఎలాంటి చెడ్డ పేరు తీసుకురాకూడదు అని అంటారు జానకి. అమ్మా అని పాపం చాలా ఏడుస్తూ ఉంటుంది రామలక్ష్మి. ఊరుకోమ్మ రామ, ఇంతకు మించి నేను ఏమీ చెప్పలేను, చెప్పే అర్హత కూడా నేను కోల్పోయాను. మీ నాన్నగారు చెప్పిందే జరగాలి. సాక్ష్యాలు తీసుకురాలేకపోయావు కాబట్టి ఆ ప్రశాంత్తోనే నీ పెళ్లి జరుగుతుంది జరుగుతుంది అని చెప్పి పాపం బాధపడుతూ ఉంటారు రామలక్ష్మి అండ్ జానకి. శ్రీను ఆద్యతో, చూసావా ఆద్య, ఇష్టం లేని పెళ్లి చేసుకొని నాలాగే రామలక్ష్మి జీవితం కూడా నాశనం చేసేద్దామా అని అంటారు శ్రీను. కొన్ని అలాగే రాసిపెట్టి ఉంటాయి శ్రీను. కొన్ని బంధాలు మనకి కావాలి అనుకుంటాం, కానీ అవి ఒక్కొక్కసారి మనకి దక్కవు. అందుకని మనం విధిని మార్చలేము కదా శ్రీను అని అంటుంది ఆద్య. లేదా ఆద్య, మన విషయంలో అంటే ఇంట్లో వాళ్ళందరూ ఆ చారుకి హెల్ప్ చేశారు కాబట్టి ఆ చారు నన్ను పెళ్లి చేసుకోగలిగింది. కానీ నువ్వు నేను తలుచుకుంటే రామలక్ష్మి పెళ్లిని ఆపగలం అని అంటారు శ్రీను. ఎలా శ్రీను? రామలక్ష్మి ఆధారాల కోసమే వెళ్ళింది. శౌర్య సార్ ఏమైందో ఏంటో ఆ ఆధారాలని ఇవ్వలేకపోయారు. అలాంటప్పుడు మనం మాత్రం వెళ్ళి ఏం చేయగలం శ్రీను అని అడుగుతుంది ఆద్య. చూడాద్య, ఎప్పుడైనా మంచి వాళ్ళకి దేవుడనేవాడు హెల్ప్ చేస్తూనే ఉంటాడు. ఆ దేవుడే మనకి రామలక్ష్మిని ఈ గండం నుండి బయటపడేయడానికి ఖచ్చితంగా హెల్ప్ చేస్తారు. వెతికితే మనకి న్యాయం దొరుకుతుంది, ఖచ్చితంగా దొరుకుతుంది ఆద్య. మనం రామలక్ష్మికి పెళ్లి జరిపే లోపు ఏదో ఒక సాక్ష్యాన్ని తీసుకువస్తే మావయ్య ఈ పెళ్లిని ఆపేస్తారు కదా. ఇచ్చిన మాట ప్రకారం మావయ్య రామలక్ష్మి పెళ్లిని ఆపి శౌర్యకిచ్చి పెళ్లి చేస్తారు కదా. నా మాట విను ఆద్య, మనం వెళ్ళి రామలక్ష్మిని ఆ సాక్ష్యాధారాలు తీసుకువద్దామని చెప్పి ఇంకా ఆద్యని రమ్మని చెప్తాడనమాట శ్రీను. ఇంకా ఆద్య కూడా కరెక్టే అని చెప్పి శ్రీను వెనకాలే బయలుదేరుతుంది. ఇదంతా చూస్తున్న చారు, ఏంటి వీళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు అని అడ్డుపడుతుంది. ఏయ్ ఎక్కడికి వెళ్తున్నారు అని అడుగుతుంది.
ఆద్య అంటుందన్నమాట చారుతో, చారు చూసావు కదా రామా పాపం ఎంత బాధపడుతుందో, కాబట్టి రామలక్ష్మి పెళ్ళి ఆపడానికి సాక్ష్యాలు తీసుకురావడానికి వెళ్తున్నాం వెళ్తున్నాం అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతారు శ్రీను అండ్ ఆద్య. వీళ్ళిద్దరూ కలిసి వెళ్తున్నారు, ఏమీ జరగదు కదా? లేదులే, ఆద్యపై నా నమ్మకం ఉంది. ఒకవేళ ఆద్య శ్రీనుబావకి దగ్గరైతే పోయేది వాళ్ళ నాన్న ప్రాణాలే కదా, ఏం కాదు అని ఇంకా హ్యాపీగా ఉంటుంది చారు. ఇది ఇలా ఉండగా శ్రీను అండ్ ఆద్య బైక్పై బయలుదేరుతారు. ఇది ఇలా ఉండగా శౌర్య సార్ ఇంకా తన రూమ్లోకి వెళ్తాడు. రూమ్లోకి వెళ్ళి ఆ ట్యాబ్లెట్స్ అన్నీ ఇంకా వాటర్లో కలుపుకొని, నేను బ్రతకాలి అనుకోవటం లేదు, కానీ ఎంతోమందికి నేను ధైర్యాన్ని నింపాను, ఎంతోమందికి వాళ్ళ జీవితంలో ముందుకు వెళ్ళడానికి సహాయం చేశాను. అలాంటి నేను ఇవాళ ఇలానా? ఇవాళ నా ప్రాణాలు నేనే తీసుకోవాలనుకుంటున్నానా? లేదు, నేను చేస్తుంది తప్పని నా చదువు నా సంస్కారం చెప్తున్నాయి, కానీ దీనికి మించి దారి లేదని నా మనసు చెప్తుంది అని ఇంకా ట్యాబ్లెట్స్ వేసుకోవాలా వద్దా వేసుకోవాలా వద్దా అని చెప్పి పాపం ఆలోచిస్తూ ఉంటారు శౌర్య. ఇది ఇలా ఉండగా ఆద్య అండ్ శ్రీను ఇద్దరు బైక్పై వెళ్తూ ఉంటారు. కరెక్ట్గా అదే టైంకి శ్రీనుకి ఇంకా ఆద్య అయితే చెప్తూ ఉంటుంది, ఏ శ్రీను ఒక్క నిమిషం అని చెప్పి ఆపమని చెప్తుంది. ఏమైంది ఆద్య అని అడుగుతారు. శ్రీను ఒకసారి అటు చూడు అని ఇంకా అటువైపుగా చూపిస్తుంది. చూసేసరికి అక్కడ ప్రభాస్ అయితే హ్యాపీగా కూర్చొని డ్రింక్ చేస్తూ ఉంటాడు. శ్రీను నాకెందుకో వీడి మీదే డౌట్, ఎందుకంటే ప్రభాస్ నిజమే ఆద్య, ఖచ్చితంగా వీడి దగ్గర ఎవిడెన్స్ ఉండే ఉంటుంది అని ఇంకా శ్రీను అండ్ ఆద్య ఇద్దరూ దొంగతనంగా అలా ప్రభాస్ దగ్గరికి వెళ్తూ ఉంటారు. ప్రభాస్ అయితే ఇంకా అలా చూస్తూ ఉంటాడనమాట, డ్రింక్ చేస్తూ ఉంటాడు. రేయ్ ఏదో ఒకట్రా, గండం గట్టెక్కింది, లేకపోతే ఇవాళ ఆ వీడియో రామలక్ష్మికి దొరుకుంటే అది ఖచ్చితంగా వాళ్ళ నాన్నకు చూపించేది, వాళ్ళ నాన్నకు చూపించుంటే మన వాడి పై ప్రాణాలు పైకే పోయిండేవి అని అంటారు ప్రభాస్ వాళ్ళ ఫ్రెండ్. అవునరా, ఈ విషయంలో మనవాడు బతికిపోయాడు, కాకపోతే వాళ్ళెవ్వరికీ తెలియని సీక్రెట్ నా దగ్గర ఒకటి ఉంది అని అంటాడు ప్రభాస్. సీక్రెటా, ఏంట్రా అది అని అడుగుతాడు ప్రభాస్ వాళ్ళ ఫ్రెండ్. ఇదిగో చూసావా అని తన ఫోన్లో ఉన్న వీడియోని చూపిస్తూ ఉంటాడనమాట. ఇంకా అలా ప్రభాస్ అయితే రేయ్ రేయ్ ఏంట్రా ఈ వీడియో అని అంటారు. చూడ్రా, నాకెప్పుడో ఇలాంటిది వస్తుందని తెలుసు, ప్రశాంతే అలా తనని జీవితం నాశనం చేయబోయాడని తెలుసు, కానీ ఒకవేళ ఈ ఛాన్స్ కూడా ఉంటుంది కదరా, జీవితం నాశనం చేయబోతే చేయబోయాడు, కానీ పెళ్లి కొడుకుగా వీడే ఉన్నాడు కాబట్టి పెళ్లి వీడిదే జరుగుతుందని అలా చెప్తూ ఉంటారు కదా. అందుకే నేను ఇంకొక వీడియో సీక్రెట్గా తీసి పెట్టుకున్నా. ఆ ప్రశాంత్ గాడు మన దగ్గరికి వచ్చి మీరు వీడియో తీయండి, నేను ఇలా చేస్తే కానీ రామలక్ష్మి నా దారికి రాదు అని చెప్పాడు కదా, ఆ వీడియోని నా దగ్గర పెట్టుకున్నాను. ఎందుకంటే రేపు పొద్దున్న వాడు రఘురామ్ గారి అల్లుడు అయిపోయిన తర్వాత ప్లేట్ తిప్పేస్తే మనకి హెల్ప్ చేయకుండా మా మావయ్యకి అడ్డు చెప్తారా అని మన మీద రివర్స్ అయ్యి మనం పై ఏదైనా కేసు పెడితే, అందుకే ముందు జాగ్రత్తగా వాణ్ణి బెదిరించడానికి ఆ వీడియోతో మనకు పనేముందిరా, వీడు రామలక్ష్మిని అలా చెయ్యాలనే థాట్ వచ్చిన వీడియోతోనే మనకి పని అని అలా వీడియోని చూస్తూ ఉంటాడు ప్రభాస్. అదంతా దూరం నుంచి చూస్తున్న శ్రీనుకి చాలా కోపం వస్తుంది. ఇంకా ఉగ్రంగా ఆవేశంతో స్పీడ్గా రే అని చెప్పి ప్రభాస్ దగ్గరికి వెళ్ళి ప్రభాస్ని కొడుతూ ఉంటాడు. ఏయ్ వదులు అని చెప్పి ప్రభాస్ కూడా ఇంకా అప్పటికే దెబ్బలు తగిలి ఉంటాయి కాబట్టి చాలా వీక్గా ఉంటాడనమాట ప్రభాస్. రామలక్ష్మి రామలక్ష్మి జీవితాన్ని నాశనం చేస్తున్న వాడికి సపోర్ట్ చేస్తారా అని చెప్పి టపా టపా కొడుతూ ఉంటాడనమాట. ఇంకా శ్రీను, హలో బ్రదర్ ఒక నిమిషం ఆగు, ఆల్రెడీ నేను నిన్న నా కోట అయిపోయింది, మళ్ళీ ఇవాళ నన్ను కొట్టడానికి వచ్చావేంటి అని అంటాడు ప్రభాస్. లేదు నిన్ను కొట్టడం కాదురా, చంపినా తప్పులేదు, అయినా ఆ వీడియోలన్నీ ఉంచుకొని మా రామలక్ష్మికి అన్యాయం చేయాలనుకుంటున్నారా, ఫోన్ ఇవ్వు ఫోన్ ఇవ్వు అని చెప్పి బాగా కొడుతూ కొడుతూ ఉంటాడనమాట శ్రీను. లేదు నేను ఇవ్వను అని అంటాడు. అప్పటికి ఇంక ప్రభాస్ అయితే ఇస్తావా ఇవ్వవా అని చెప్పి అక్కడే ఇంకా కాలుతున్న ఒక కర్ర తీసుకువచ్చి ఇంకా అలా ప్రసా ప్రభాస్ మొహంపై పెడతాడనమాట శ్రీను. ఇస్తావా చస్తావా చంపేయమంటావా చెప్పని చెప్పి అలా ఇంకా కరెక్ట్గా బాగా ఇంకా బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటాడు ప్రశాంత్ గురించి వీడియోని ప్రభాస్కి శ్రీను అయితే. ఇంకా కరెక్ట్గా అదే టైంకి కావాలని ఇటువైపు ప్రభాస్ అయితే ఆ ఫోన్ని దూరంగా విసిరేస్తాడు. ఇంకా కరెక్ట్గా ఆ ఫోన్ని ఆద్య క్యాచ్ పట్టుకుంటుంది. శ్రీను ఫోన్ దొరికింది రా శ్రీను అని చెప్పి ఇంకా శ్రీను అండ్ ఆద్య అయితే ఇద్దరు అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఏయ్ ఆగండి అని చెప్పి ఇంకా అటువైపు ఏమో అలా పరిగెడుతూ ఉంటారు వాళ్ళ వెనకాల ప్రభాస్. రేయ్ అప్పుడేమో నీ నోటి దూల వల్ల, ఇప్పుడు నా నోటి దూల వల్ల, ఒకవేళ ఆ వీడియో లీక్ అయితే ఖచ్చితంగా ఖచ్చితంగా మనవాడికి చావేరా, ఇంకా మన చేతుల్లో ఏమీ లేదు అని చెప్పి చాలా ఇంకా టెన్షన్ పడుతూ ఉంటారు ఇటువైపు ప్రభాస్ అండ్ వాళ్ళ ఫ్రెండ్. ఇది ఇలా ఉండగా రామలక్ష్మిని పీటలపైకి తీసుకువస్తారు. అలా ప్రశాంత్ కూడా ఇంకా పెళ్లి డ్రెస్ వేసుకొని పీటలపైకి వస్తారు. ఇంకా ఇద్దరు హోమం జరుగుతూ ఉండగా అలా ఇంకా ఇద్దరు అక్షింతలు లైక్ అంతా పూజ చేస్తూ ఉంటారు. జీలకర్ర బెల్లం పెట్టండి అని చెప్పి చెప్తారనమాట. కరెక్ట్గా రామలక్ష్మికి ప్రశాంత్ జీలకర్ర బెల్లం పెట్టే టైంకి మావయ్య అని ఒక అరుపు వినపడుతుంది. అందరూ అటుగా చూసేసరికి అక్కడ శ్రీను అండ్ ఆద్య ఉంటారు. ఏంటి మళ్ళీ ఇదో కొత్త నాటకమా అని అంటారు శివరాం. బాబాయ్, మేము నాటకం వేయడమో కథలు చెప్పటమో కాదు, పక్కాగా సాక్ష్యాలతోనే వచ్చాం బాబాయ్. కావాలంటే ఈ వీడియో చూడండి, పెదనాన్న ఒకసారి వీడియో చూడండి అని ఇంకా వీడియోని చూపిస్తుందన్నమాట ఆద్య అయితే రఘురామ్కి. రేయ్ ప్రభాస్, నేను రామలక్ష్మి జీవితాన్ని నాశనం చేయబోతాను, అప్పుడు మీరు వీడియో తీయండి. ఆ వీడియో రికార్డ్ అయ్యాక రామలక్ష్మి ఖచ్చితంగా తనకి చూపించి, చూడు నిన్ను ఖచ్చితంగా నన్ను పెళ్లి చేసుకోవాలి, నువ్వు నన్ను పెళ్లి చేసుకోకపోతే నీకు ఇదే గతి, నేను నిన్ను ఆల్రెడీ జీవితం నాశనం చేసేసానని చెప్పి నేను దాన్ని బెదిరిస్తాను అని ఇంకా ప్రశాంత్ అయితే ప్లాన్ వేసిన వీడియో మొత్తం అందులో ఉంటుందన్నమాట. ఒక్కసారిగా కోపంతో రగిలిపోతారు రఘురామ్. ఇంకా వెంటనే ప్రశాంత్ అయితే అక్కడి నుండి పైకి లేచి అలా ఇంకా దూరంగా వెళ్తూ ఉంటాడు. నా కూతురి జీవితాన్నే నాశనం చేయాలనుకుంటావా, నిన్ను వదిలేదే లేదు అని ఇంకా కోపంగా అలా చూస్తూ ఉంటారు రఘురామ్. అన్నయ్య, ఇన్నాళ్ళు మన రామలక్ష్మి చెప్తే నేను నమ్మలేదు, కానీ వీడు ఇంత దుర్మార్గుడని నాకు ఇప్పుడే అర్థమైంది, వాడి చావు నా చేతుల్లోనే అని ఇంకా రఘురామ్ మాట విని శివరామ్ అయితే అలా ఇంకా వెళ్తూ ఉంటాడు ప్రశాంత్ వెనకాల. ప్రశాంత్ అలా పరిగెట్టుకొని పరిగెట్టుకొని పారిపోతూ ఉంటాడు. ప్రశాంత్ వెనకాల వెళ్తూ ఉంటారనమాట పరిగెడుతూ శివరాం. కానీ ప్రశాంత్ ఒక స్టేజ్ వచ్చేసరికి అక్కడ నుండి మాయమైపోతాడు. అన్నయ్య, వాడు తప్పించుకున్నాడన్నయ్య అని చెప్తారు శివరాం. అమ్మయ్య, వాడు ఎక్కడో చోట ఉంటాడులేండి అని ఇంకా ఊపిరి పీల్చుకుంటారు ప్రశాంత్ వాళ్ళ అమ్మా నాన్న. వాడు వెళ్ళిపోతే వెళ్ళిపోయాడు, వాడికి భూమిపై కొన్ని రోజులు కాలం ఉంది, అందుకే వాడు వెళ్ళిపోయాడు. అమ్మా రామా, ఇన్నాళ్ళు నువ్వు చెప్తుంది వినకుండా నువ్వు నన్ను మోసం చేస్తున్నావు అనుకున్నాను, నన్ను క్షమించమ్మా, నన్ను క్షమించు అని అంటారు పాపం. ఇంకా రఘురామ్ అయితే రామలక్ష్మితో, లేదు లేదు, నేను మీరు నన్ను క్షమాపణ అడగకూడదు నాన్న, మీరు ఎప్పుడు నా దృష్టిలో పైనే ఉంటారు, మీరు ఎప్పుడు అలానే ఉండాలి, మీరు నాకు ఎప్పుడూ క్షమాపణలు చెప్పే రోజు రావాలని నేను అనుకోను నాన్న అని చెప్పి పాపం బాధపడుతూ ఉంటుంది రామలక్ష్మి. నేను ఆద్యకిచ్చిన మాట ప్రకారమే ఖచ్చితంగా వెళ్ళి నిన్ను నీకు రా శ్రీను సారీ నీకు శౌర్యకి పెళ్లి చేస్తాను అని చెప్పి ఇంకా శౌర్య దగ్గరికి బయలుదేరుతారనమాట రఘురామ్ అండ్ రామలక్ష్మి. కరెక్ట్గా అదే టైంకి ఇంకంతసేపు ఆలోచించిన శౌర్య అయితే ఒక్కసారిగా ఇంకా ఆ లిక్విడ్ లైక్ స్లీపింగ్ ట్యాబ్లెట్స్ లిక్విడ్ని హై డోసేజ్లో తీసుకొని ఇంకా అక్కడ పడిపోతాడు అక్కడికక్కడ. వెంటనే ఇంకా పాపం శౌర్య ఇటువైపు ఏమో పడిపోయేసరికి రామలక్ష్మి అండ్ రఘురామ్ ఇద్దరు శౌర్య దగ్గరికి వెళ్తారు. శౌర్య శౌర్య అని రఘురామ్ ఇంకా శౌర్యని తీసుకొని హాస్పిటల్కి బయలుదేరుతారు. ఇంకా అలా హాస్పిటల్లో వెంటనే జాయిన్ చేస్తారు శౌర్యని రఘురామ్ అండ్ రామలక్ష్మి. శౌర్యకి ఇంకా ట్రీట్మెంట్ ఇచ్చిన తర్వాత శౌర్యకి మెలకు వస్తుంది. శౌర్య, ఇన్నాళ్ళు నా కూతురు చెప్తుంటే నేను నమ్మలేదు, కానీ ఇప్పుడు నాకు అర్థమైంది. ఎవరు అవునన్నా కాదన్నా నీకు నా కూతురికి పెళ్లి చేస్తాను అని చెప్పి ఇంకా శౌర్యకి మాట ఇస్తారు రఘురామ్. హ్యాపీగా ఫీల్ అవుతుంది రామలక్ష్మి. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.